ఏదైతే హాస్పిటల్ సిద్ధిగా రియాలిటీగా ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా తావు లేకుండా ప్రతి సమస్యను కూడా, ఇప్పుడు ఈ పాప ఉంది, ఈ పాపకి 9 లాక్స్ 9 లక్షలు ఖర్చు పెట్టాము హాస్పిటల్లో. లెన్స్ ప్రాబ్లం ఉంటే ఈ పాప ఖర్చు పెట్టాము, ఓకేనా? ప్రతి చాలా మంది ఉన్నారు ఇందులో లేదు. చూడండి, కాలు విరిగిపోయింది. కాలు విరిగిపోతే అతని నిజంగా ఎవరు దిక్కులేని పరిస్థితి. మన ఏ ఊరండి ఇతనిది? చుట్టుకొంది కదా, చుట్టుకొంది గ్రామం. ఏమింటి పేరు అతని పేరు? కిల్ల మహాదేవ్ అని మీకు తెలిసే ఉండొచ్చు చాలా మందికి. అతనికి వాళ్ళ పాపకి స్కూల్ చేంజ్ చేసే పరిస్థితి లేనప్పుడు నిజంగా ఇక్కడ మన రింతాడ దగ్గర డివైడర్ కొట్టుకొని కాలు రైట్ హ్యాండ్ విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత ఆ కుటుంబానికి వాడే పెద్ద దిక్కు, ఎవరు లేదు. వాళ్ళ మిస్సెస్ చూస్తే పాపం ఏమీ తెలియదు, బయటికి రాదు. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి. ఏము బయట ప్రపంచం ఏమి తెలియనటువంటి వ్యక్తులకి ఆ తండ్రి ఆధారం ఉన్నప్పుడు ఆ కుటుంబం ఏమైపోతుంది? చివరికి ఇద్దరు పిల్లలు చదువుతున్నాడు, ఒకడు ఇంటర్మీడియట్, ఒకడు 10th class చదువుతున్నాడు. ఆ పిల్లల చదువులు ఆగిపోతాయి, అంతేనే కదా? కానీ అలా కాకూడదు, మనం చేసే పని అలా కాకూడదని మన పర్సన్ నిజంగా పూర్తిగా ఆదివాసీ ట్రస్ట్ దాదాపు 1,20,000 ఖర్చు అయ్యే పరిస్థితి వాడు తీసుకొచ్చి ఆ పర్సన్కి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయి ఆపరేషన్ వెంటనే చేయించి ఆ పర్సన్కి డిశ్చార్జ్ చేసి ఇప్పుడు రెస్ట్లో ఉన్న పరిస్థితి. ఆ పర్సన్కి మళ్ళీ ప్రతి నెల 60,000 70,000 జీతాలు ఇక్కడ వస్తుంది వాడికి. అతను ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాని ద్వారా ఆ పిల్ల కూడా ఒక చదువు కూడా ఆగిపోయిన పరిస్థితి, అంతేనే కాదా? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలన్నీ కూడా. నాకు లేదు కదా అనుకోకూడదు, మనకు కూడా సమస్య రేపు రావచ్చు, చెప్పలేము, అంతేనే కదా? మనిషి ఎప్పుడు ఒకేలా ఉండం మనమంతా కూడా. ఈ విధంగా ప్రతి పర్సన్స్ కూడా ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో కూడా సాయం చేసే పరిస్థితి తీసుకొచ్చాము. అది చూడవచ్చు మనమంతా కూడా. చూడండి, ఈ కుర్రి మల్లేశ్వరం అనే వ్యక్తి కోసం నేను చెప్తాను. ఈ సారికి ఇతను ఏ ఊరండి అంటే ఎవరైనా కొమ్మంగలు ఉన్నారా మీరు?
ఉన్నారు
కదా, మీకు తెలుసు కదా అందరికీ.
తెలుసు.
ఆ పర్సన్కి ఏదైతే ఇన్ఫెక్షన్ ఏదైతే వచ్చిందో, ఇన్ఫెక్షన్ కాదు, ఆ పొట్ట ఉందా, ఆ పొట్ట పేగు కట్ అయిపోయింది. కట్ అయిపోయి సీమ్ పట్టి మురిగిపోతుంది. ఆల్రెడీ వాళ్ళ పాప కూడా ఫోన్ చేసింది నాకు, నిన్న రోజు ఫోన్ చేస్తారు. వాళ్ళకి ఏం చేస్తాం మీకు తెలుసు, కొమ్మంగి వాళ్ళకి అందరికీ కూడా. అది వాస్తవమా కాదా? కొమ్మంగి వాళ్ళే చెప్తారు వాళ్ళంతా కూడా. నిజంగా అతనికి విశాఖపట్నం పోయి ఆ విశాఖపట్నం స్కాన్ చేసుకొని అలాగైన తర్వాత ఆపరేషన్కి ఖర్చు అయ్యే పరిస్థితి, ఆపరేషన్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మన కుటుంబాలకి ఆపరేషన్ చేసుకోవాలన్నా ఏంటంటే ఎంత ఉంటుంది మన ఇంటికి ఆదాయం మనం చెప్పండి ఒకసారి. కనీసం ఒక 5,000 3,000, కనీసం 100 రూపాయలు కూడా లేని కుటుంబాలు చాలా ఉన్నాయి, అంతేనే కదా? ఎందుకంటే నేను కూడా పేదవాడిని కాబట్టి నాకు తెలుసు ఆ విషయాలన్నీ కూడా. నేను కూడా మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి. మా ఊరి కరెంటు కానీ రోడ్డు కానీ లేని ప్రాంతాల ఊరి మాది కూడా. ఇప్పుడైతే రోడ్ అయింది, కరెంట్ అయిందని వచ్చింది, అది వేరే విషయం. కానీ నేను చదివేటప్పుడు కానీ లేదు ఆ రోజుల్లో కూడా. అలాంటి ప్రాంతంలో వచ్చాం, మనకు తెలుసు ప్రతి విషయం కూడా బాధ ఏంటో తెలుసు నాకు. అలాంటి కుటుంబాలకు ఉన్నప్పుడు నిజంగా ఆ వ్యక్తి నిజంగా ఇల్లు అమ్ముకున్నా కూడా ఇల్లు కూడా 1,00,000 రూపాయలు కూడా రాదు మన ఇంట్లో, అంతేనే కదా? మనకంతా పూరి గుడిసెలు పెంకిటిల్లు ఉంటాయి, ఏమైనా ఉంటుందా? ఇలాంటి స్లాబ్లు ఉంటాయి మన ఏమైనా? అందరికీ తెలుసు నాకు బాధ ఏంటో మనకు అందరికీ కూడా. అందుకాబట్టి ఆ వ్యక్తికి ఆ సమస్య వచ్చినప్పుడు ఓ 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉండి ప్రాక్టికల్ తెలుసుకున్నా కూడా మన డబ్బు అనేది ఉన్నప్పుడు మనం ఏమి చేయలేం. అప్పుడు ఏమైపోతుంది ఆ మనిషి చివరికి చనిపోవడం తప్ప అంతకన్నా మార్గం ఏది కూడా లేదు.